హాయ్ అండి, ఈవేళ నేను పెరుగు ఆవడలు చూపిస్తున్నాను మీకు ఎలా వేయాలో. ప్లస్ ఏంటంటే నేను ఆవ పెట్టి వండాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, కొంచెం ఆవాలు అయితే మాత్రం మిరపకాయలు కొంచెం వేసేసుకుని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసుకుందాం వాటర్లో వేసి. పెరుగు కొంచెం చిక్కగా ఉంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అయితే కొంచెం పసుపు, ఆవాలు, మెంతులు ఇవన్నీ మిరపకాయలు పోపు వేసేసుకుందుకు. ప్లస్ ఏంటంటే ఆవాలు కొంచెం రోట్లో మెత్తగా పేస్ట్లు ఆడేసుకుందాం. మిక్సీలో వేస్తే అసలు నలగదండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి నలగదు. చూడండి, ఈ విధంగా పేస్ట్లు అయిపోయింది. అయితే పక్కన పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి నేను పక్కన పెట్టాను. చిరుచేదు వస్తుంది. ఉప్పు వేసైనా సరే, లేదంటే కొంచెం నూనె వేసైనా వస్తే కండ్రెక్కకుండా ఉంటుందంటారు. అయితే ఈ విధంగా కడిగేసుకున్నాను, పెట్టేసుకున్నాను. పెరుగు కొంచెం వెడల్పు గిన్నెలో వేసుకుంటే మాత్రం ఆ గారెలు వేసేటప్పుడు అయితే బాగా నానతాయండి, ఎక్కువగా ఉన్న గిన్నెలో కాకుండా. పెరుగులో కొంచెం పసుపు, ఉప్పు, నెక్స్ట్ పోపు అయితే వేసేసుకుందాం. కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ప్లస్ ఏంటంటే రుబ్బేసిన ఆవగుండ కూడా ఇప్పుడే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ మొదలెట్టాలి. ఎందుకంటే గారెలు వేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా అవ్వడం కష్టం అవుతుంది. వేడి వేడి గారెలు జస్ట్ డైరెక్ట్గా వేసేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పక్కన పెట్టేసుకుంటే కొంచెం వాము, నేను ఆవు పెట్టి అన్నాను కదండి, ఇష్టమైతే వాము వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు. వేసవికాలం మూలంగా కొంచెం నేను తక్కువ వేసానండి. ఆవు పెట్టాను కాబట్టి వేడి చేస్తున్నాను చెప్పేసి కొంచెం తక్కువ వేసాను. మిరపకాయలు అయితే వేసానా వేయలేదా అన్నట్టుగానే వేసాను అనమాట. అయితే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పెరుగు కొంచెం లైట్గా పులిస్తే బాగుంటుంది, బాగా ఎక్కువ కాదు, కొంచెం అన్నమాట. అయితే ఈ రుబ్బేసుకోవడం ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి. నూనె కొంతమంది చేతులకి నూనె లాగేస్తుంది, ఏ పిండి వంట వండినా సరే నూనె అయితే లాగేస్తుంది. కొంచెం లాగేటప్పుడు చింతపండు వేస్తారు. నెక్స్ట్ మనం ఏ వంటలు ఎప్పుడు ఏమి చేసినా సరే పెద్దల్ని మాత్రం కంపల్సరీ తలుచుకోవాలండి. దేవుణ్ణి పెద్దల్ని తలుచుకుని నూనె వేస్తూ ఉండాలట. మా అమ్మగారు చెప్తూ ఉండేవారు, పెద్దలారా పేరెంటాలారా అంటూ ఉంటారు. అయితే దేవుణ్ణి అయితే ఈ తలుచుకుని మాత్రం నూనె ఎప్పుడు కూడా పిండి వంట ఏది వండినా సరే ఇలాగా చేసుకుంటూ ఉండండి. మీకు అది అంటే చిట్కా కాదు, ఎవరు అందరింట్లోనూ చేసేదే. అయితే నేను చెప్తున్నాను అంతే అనమాట. ఈ విధంగా గారెలు కొంచెం వాటర్లో వేసిన తర్వాత నెక్స్ట్ పెరుగులో వేస్తారండి. డైరెక్ట్ అయితే మాత్రం పేల్చదట. అది ఎందుకో అన్నది నాకు పూర్తిగా తెలీదు. మా అమ్మగారు వాళ్ళు ఇలాగే చేసేవారు, అందుకని నేను ఇదే ఫాలో అయిపోయాను అనమాట. అయితే కొంచెం ఇలా ఒక్క 5 సెకండ్లే, ఎక్కువ కూడా కాదు. ఆ వేడివి తీసుకొచ్చి వాటర్లో వేసేయడం, వాటర్లో వేసి జస్ట్ వాటర్ కూడా మళ్ళీ పిండేయడమే, పీల్చేసుకుంటుంది. వాటర్ పిండేసిన తర్వాత డైరెక్ట్ పెరుగులో వేసేయడం అనమాట. పెరుగులో డైరెక్ట్ అయితే మాత్రం ఒకసారి నేను అలా ట్రై చేశానండి, కాకపోతే సీరియస్ చేతకాలేదనమాట. మళ్ళీ ఇంకెప్పుడు రాదేమో వేయటం అనుకున్నాను. ఈ విధంగా ట్రై చేశాను మా అమ్మగారు చెప్పినట్టు అనమాట. పెద్దలందరూ ఇలాగే చెప్తూ ఉంటారు, ఇవి కూడా బాగా ఫాలో అవుతే కొన్ని కొన్ని మనకు బాగా ఉపయోగపడతాయండి. అయితే ఈ విధంగా నేను చేసేసుకున్నాను ఆవళ్ళు. ఎందుకో తినాలనిపించింది ఒక్కసారి. మనం బయట కొనుక్కునే టేస్ట్కి మన ఇంట్లో మనం చేసుకున్న టేస్ట్కి చాలా తేడా ఉంటుందండి. ఇంట్లో చేసుకున్నవి అయితే సూపర్ ఉంటాయండి. బయట మనం రెండు తిన్నా సరే అది తృప్తిగా ఉండదు మనకి. టేస్ట్ కూడా తేడాగానే ఉంటుంది. మనం ఈ ఆవు పెట్టి వండిన బయట అలా చేయరు. అయితే ఈ విధంగా అయిపోయిందనమాట. నెక్స్ట్ ఉల్లిగారెలు. అప్పుడు అవి చేసుకున్నప్పుడు ఇవి కూడా కొంచెం తినాలి కదా. ఇవి సాయంత్రానికి అయితే ఊరుతాయి, 4 అవర్స్ 3 అవర్స్ ఈజీగా పడుతుందండి ఆవాళ్ళ ఊరడానికి. కొంచెం పిండి మిగిలింది, కొంచెం పిండిలోను కొంచెం అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం కారం అలా తగిలిస్తే, కారం అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసానండి అంతే. అయితే కొంచెం అలా తగిలించేసి అన్నీ కలిపేసుకుని ఉల్లిగారెలు వేసుకు తింటే రోస్టెడ్గా సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. భలే ఉంటుంది. ఇవి చూస్తుంటేను సూర్యకాంతం గారు పాట ఒకటి ఉంటుందండి, అది గుర్తుకొస్తుంది. అయితే టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయాయి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. అప్పుడప్పుడు కూడా ఇలా మనం తింటూ ఉండాలి. బయట ఒక ప్లేట్ బజ్జీ, ఓ ప్లేటు గారి ఇలాంటివి తినేస్తే కాదండి, మనకు ఈ విధంగా చేసుకు తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఆ వాళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, చూస్తేనే టెంప్ట్ అయిపోయేటట్టు ఉన్నాయి. భలే నానిపోయింది. అయితే 4 అవర్స్ ఈజీగా పడుతుంది అన్నాను కదండి. 4 అవర్స్కి కొంచెం ఎలా బాగున్నాయో చూస్తే జ్యూసీ జ్యూసీగా ఉంది, టేస్ట్ అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఆవడ, పెరుగు ఆవడ.